ఏం చేసినా నువ్వు అమాయకుల జోలికి పోకోకుండా, ఇంకో ఇళ్ల మీదకి పోయి దాడి చేయకోకుండా ఉంటే మంచిది. అక్కడ అధికారుల మీద కూడా నువ్వు ప్రెజర్ తీసుకొచ్చి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను ఊరిడిపించేదానికో, తప్పుడు కేసులు పెట్టించేదానికో, మీ దగ్గర ఉన్నటువంటి ఏఎస్పి గారికి కూర్చొని పంచాయతీలు చేసుకొని ఎవరిని కేసులో పెట్టాలా, ఎవరిని కేసులో పెట్టకూడదని కోరుకొని ఆ ఏఎస్పి గారి మీ ఆలోచనే ఏఎస్పి గారికి ఆలోచన, అంతకు మించి ఏరేది ఏం లేదు. అతను వచ్చి ఆడు ఉద్యోగం చేసి లేదు. ఒక ఐపీఎస్ అధికారి డిఎస్పీకి వచ్చినాడంటే తాడిపత్రి ప్రజలంతా సంతోషించినారు. ఇక్కడ లాడారు కాపాడగలుగుతాడు, కాపాడుతాడు అనేది. ఈరోజు ఆ పరిస్థితి లేదు. విచ్చలు విడిగా గంజాయి, మటక, గ్యాంబ్లింగ్ ఉంది. దీనికంతా ప్రభాకర్ రెడ్డి అనుచరులే ఇవన్నీ చేస్తారు. ఆ లబ్ధి చెందుతారు కాబట్టి వాళ్ళ ఇంటి చుట్టూ కూడా ఒక సైన్యాన్ని పెట్టుకొని, ఆ సైన్యాన్ని పెట్టుకొని నువ్వు ఈ బుద్ధి అరాచకాలు చేస్తావు. నీ సైన్యము నువ్వు ఎవరు ఏమి చేయలేరు. ఆ పరిస్థితి వచ్చినప్పుడు ఆ దేవుడు కూడా ఎవరిని కాపాడలేడు. నువ్వు కూడా జాగ్రత్తగా నువ్వు భవిష్యత్తు ఆలోచన చేసుకో. ఈ రోజు ఉండే భవిష్యత్తు రేపు ఉండదు. నువ్వు ఆలోచన బుద్ధి నువ్వేందో, నాకు 74 ఏళ్ళు ఉన్నాయి, నేను ఏం చెప్తే అది జరుగుతుందని. నీకు 74 ఏళ్ళు ఉన్నాయి, నీ వయసు పోయింది, మతి భ్రమించింది. దయచేసి ఆలోచన చేసుకొని నువ్వు పరిపాలన చేయి. నీ మున్సిపాలిటీలో డ్రైనేజ్ పొర్లుతున్నాయి, కుళాయిలలో కల్తీ వాటర్ వస్తున్నాయి, ఇబ్బందిగా ఉంది. పెన్నా నది ఒక మున్సిపాలిటీ డ్రైనేజ్ మాదిరి తయారైంది. దయచేసి నువ్వు అభివృద్ధి వైపు చూడు కానీ కక్షలు కార్పణ్యాల వైపు చూడకూడదని తెలియజేయడం.